ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది. సాలే.
కట్టేదానికి నువ్వు పెంచే కుక్కలు ఎన్నైనా రాని, సింహం ఇక్కడ.
నాకు తెలుసు మీరు నాతో ఉన్నారని, నా విజయం కూడా నిశ్చయమని. ఒకవేళ నేను ఓడిపోతే నీ దగ్గరికే వస్తాను.
యుద్ధం గెలవాలంటే యుద్ధం చేయాల్సిందే. దీనమ్మ జీవితం బతికితే ఆశలు, పోతే ప్రాణాలు.
సరైన మగాడు ఒక్కడు కూడా తగలలేదు. అంతా
నా జోలికొస్తే క్షమిస్తాను, కానీ నా వాళ్ళ జోలికొస్తే నరికేస్తా.
బై బర్తే డెత్ ని గెలిచొచ్చా?
పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, డెబ్బై, వంద మందిని పంపించిన కొడక ఇదే.
నీలా సైన్యం లేదు, ఒంట్లో బెరుకు లేదు, చావంటే అస్సలు భయం లేదు.